అన్నిటికంటే ప్రమాదకరమైన వ్యాధులు ఏమైనా ఉన్నాయంటే అవి అంటువ్యాధులే. అందులోకి కలరా అంటే చాలా భయంకరమైన వ్యాధి. ఇప్పుడు గుంటూరు జిల్లాలో గత కొద్ది రోజులుగా కలరా వ్యాధి సోకుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. కలరా వ్యాధి బాధితులు ఇప్పుడు దాదాపుగా 10కి చేరారు. మంగళగిరి ఎయిమ్స్లో పరీక్షలు పూర్తి చేశారు. దాదాపు ఇప్పుడు 10 మంది వరకు కలరా వ్యాధి సోకిన వాళ్ళు గుంటూరు జిల్లాలో ఉన్నారు అనేది ప్రభుత్వానికి నివేదిక కూడా పంపించారు. మొన్నటి వరకు అదే జిల్లాకు సంబంధించి గుంటూరు రూరల్లో ఉన్న తురకపాలెం అనే ఒక గ్రామంలోని ఎస్సీ కాలనీలో దాదాపు ఓకే వాళ్ళు చెబుతున్న లెక్క ప్రకారం 23 మంది మరణించారు అనేది, సాక్షి వాళ్ళ లెక్క ప్రకారం 40 మంది, ఎవరి లెక్కలు వాళ్ళు రాశారు. కానీ ప్రభుత్వం అధికారికంగా చెప్పిన లెక్కలనే పరిగణలోకి తీసుకున్న ఎస్సీ కాలనీలో అంతమంది దళితులు ఒక ప్రమాదకరమైన బ్యాక్టీరియా సోకి జ్వరంతో బాధపడి అది ఏంటో అంతు చిక్కక ఈ లోపల ప్రాణాలు కోల్పోతే దానికి సంబంధించి ఓకే వెళ్ళారు, పరీక్షలు చేశారు, నిర్ధారించారు ఏంటి అనేది, అక్కడ నీటి శాంపిల్స్ తీసుకున్నారు, అక్కడ బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు, అన్నీ సేకరించి పరీక్షలకైతే పంపించారు. కానీ ఆ దళిత కుటుంబాలకి ఏమన్నా చనిపోయిన కుటుంబాలకి పరిహారం అందించిందా ప్రభుత్వం అంటే లేదు. ఇప్పుడు కలరా వ్యాధి భయపెడుతోంది గుంటూరుని. ఇప్పటికి దాదాపు 10 మందికి కలరా వ్యాధి ఉంది అనేది నిర్ధారణ అయ్యింది. కలరా అంటే చాలా భయంకరమైన అంటువ్యాధి. అది సోకింది అంటే బయటపడడం చాలా కష్టం. చిన్నప్పుడు నుంచి చెప్పేవారు, అప్పట్లో స్కూళ్ళల్లో కూడా కలరా లాంటి అంటువ్యాధులు రాకుండా ముందుగా ప్రభుత్వం ట్యాబ్లెట్లు ఇచ్చేది, కొన్ని మందులు ఇచ్చేది స్కూల్ విద్యార్థులకు కూడా. ఇప్పుడు అలాంటివి ఉన్నాయో లేదో తెలియదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ వార్తలు ఎక్కడ లోపల పేజీలకి పరిమితం అవుతున్నాయి. దీని మీద ప్రచారం చాలా అతి తక్కువ చేస్తున్నారు. అంటే ఇక్కడ వైద్య శాఖ నిర్లక్ష్యం ఏమాత్రం ఉంది, కనీసం పారిశుద్ధ్యం మీద. ఎందుకంటే ఇలాంటి అంటువ్యాధులు ప్రధానంగా వచ్చేవి కలుషిత జలాలు, అలాగే పారిశుద్ధ్యం పడకేయడం వంటి కారణాలతో మాత్రమే వస్తుంది. ఇక్కడ ఆ రెండు శాఖల తప్పిదాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారా? ఇదే Jagan ప్రభుత్వ హయాం అయ్యుండుంటే, ఇప్పుడు తురకపాలెం లాంటి ఘటన Jagan హయాంలో జరిగిండుంటే, కలరా బాధితులు 10 మంది ఉన్నారు అనేది Jagan హయాంలో జరిగిండుంటే వెంటనే ఏం చేసేవారు? తాడేపల్లికి కోతవేటు దూరంలో ఈ మొలియాయిసిస్ బ్యాక్టీరియా వచ్చింది, దాంతో ఇంతమంది పదుల సంఖ్యలో జనం చనిపోయారు, ఇంకా 40 మంది అని వాళ్ళైతే వందల మంది అని రాదురు చనిపోయారు, వాళ్ళ కుటుంబాలకి పరిహారం ఇవ్వరా అని చెప్పి వాళ్ళు పెద్ద పెద్ద ఇది చేసేవారు. ఇప్పుడు కలరా వ్యాధి సోకి జనాలు భయపడుతున్నారు. ఇది ఏదో చిన్న ముక్క లోపల ఒక నాలుగు లైన్లు రాసి వదిలేస్తున్నారు. నిజంగా కలరా వ్యాధి సోకింది 10 మందికి నిర్ధారణ అయింది అంటే అదొక అంటువ్యాధి, అది ఇంకా ఎంతమందిలో ఉంది, దాని మీద అప్రమత్తం చేయాలి, అవగాహన కల్పించాలి, మళ్ళీ అవసరమైతే మాస్కులు, సోషల్ డిస్టెన్స్లు ఇవన్నీ కూడా తీసుకురావాలి కరోనా టైంలో వాడినట్టు. లేకపోతే వాళ్ళ ప్రాణాలతో చెలగాట వాడినట్టు కదా. ఇప్పుడు ఎంతమందికి ఈ వార్త తెలుస్తుంది దీన్ని బయటికి తెలియనివ్వకుండా చేస్తే? అదే Jagan హయాంలో ఇలా జరిగితే ఈ పాటికి ఊరుకుండేవారా?
అయితే ఇక్కడ ప్రతిపక్షం లోపం కూడా చూడాలి. ఇక్కడ ప్రతిపక్షం లేవనెత్తడం ప్రశ్న అంటే అక్కడ ప్రభుత్వాన్ని తప్పు పట్టడం ఒకటే, ప్రభుత్వాన్ని నిందించడం అనే కాన్సెప్ట్ కాదు. ఇక్కడ రాజకీయంగా ఆలోచించకూడదు. ప్రజలకు అవగాహన కల్పించాలి, ప్రజలకు తెలియాలి. ఇప్పుడు ఆ రూట్లో వెళ్తే పులుంది మిమ్మల్ని తినేస్తుంది అంటే ఆ రూట్లోకి వెళ్లకుండా ఉంటారు. ఆ రూట్లో పులుందనే విషయాన్ని ఎవరికి చెప్పకుండా సైలెంట్గా ఉంటే ఆ రూట్లో వెళ్తే అది తినేస్తూ ఉంటుంది, జనం మాయమైపోతుంటారు. ఇప్పుడు కలరా వ్యాధి ఉంది, తురకపాలెంలో ఇలాంటి బ్యాక్టీరియా ఉంది, ఇది ప్రజలకు తెలిస్తే జాగ్రత్తగా ఉంటారు, అప్రమత్తం అవుతారు, అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు రాజకీయమే కాదు. అదే Jagan హయాంలో అయితే ఇలా ఉండుండేదా, ప్రతిపక్ష పాత్రలో తెలుగుదేశం పార్టీ ఇలా సైలెంట్గా ఉండుండేదా, ఈ చర్చ నడుస్తోంది.